మన భారతదేశంలోని దాదాపు ప్రతి దేవాలయంలో భక్తుడు అడుగుపెట్టగానే మొదట వినిపించే శబ్దం గంట శబ్దం. కాని తిరుమల వెంకటేశ్వరస్వామి గర్భగుడిలో మాత్రం ఒక చిన్న గంట కూడా లేదు. కారణం సాధారణం కాదు, ఒక పురాణ రహస్యం. పూర్వం తిరుమల శేషాచలంపై ఒక మహారాక్షసులు ఉండేవాడు. అతని ఆగ్రహం, అతని గర్జన కొండలు కూడా కంపించేవి. దేవతలు భయపడి శ్రీమన్నారాయణుడిని ప్రార్థించగా స్వయంగా శ్రీనివాసుడు భూలోకానికి అవతరించాడు. స్వామి ఆ రాక్షసుణ్ణి ఎదిరించి తెగ యుద్ధం చేశాడు. అది సాధారణ యుద్ధం కాదు, కొండలు పగిలేలా, ఆకాశం మార్మోగేలా జరిగిన రణరంగం. చివరికి రాక్షసుడు స్వామి దివ్యాస్త్రాలకు తట్టుకోలేక ఓడిపోయాడు. చనిపోతూ స్వామి పాదాల దగ్గర పడి ఒక ఆఖరి కోరిక పెట్టాడు. ప్రభూ, నా శబ్దం, నా గర్జన, నా ఊపిరి ఈ తిరుమల కొండమీద మళ్ళీ ఎప్పుడూ వినిపించకూడదు. భక్తులు భయపడే శబ్దానికి నేను కారణం కాను కావాలి. దయచేసి నా గళం ఈ నేలమీద మౌనంగా ఉండనివ్వండి అని. అప్పుడు శ్రీనివాసుడు తన దివ్య కరుణతో వరమిచ్చాడు. ఈ శేషాచలంపై నీ శబ్దం ఎప్పుడూ వినిపించదు. భక్తుల గంటలు మోగినా ఆ ధ్వని కూడా నిన్ను గుర్తుచేసేలా ఉండకూడదు అని. అప్పట్నుంచి తిరుమల గర్భగుడిలో గంటలు పెట్టరు. గర్భగుడి లోపలి పవిత్ర శాంతి స్వామి ఇచ్చిన ఆ వాగ్దానం గుర్తు. భక్తుల గర్జనలు కాదు, స్వామి మూలవిరాట్టు యందు ఉన్న నిశ్శబ్ద దైవశక్తే ఇక్కడ ప్రతిధ్వనిస్తోంది. ఇదే తిరుమల బాలాజీ గుడిలో గంట ఎందుకు ఉండదో అనే శతాబ్దాల పురాణ రహస్యం. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.